లైఫ్‌లో ఈ ఐదు ఉంటే మీ అంత లక్కీ ఇంకా ఎవరూ ఉండరు. chanakya niti ప్రకారం జీవితంలో కొన్ని అంశాలు, లక్షణాలు ఉంటే వారే అదృష్టవంతులు. అవి భూమ్మీదే స్వర్గం చూసినంత హాయిని ఇస్తాయి. అదృష్టవంతులు ఎవరు అని అడిగితే ఒకే సమాధానం రాదు. ఎవరికి తోచిన వివరణ వాళ్ళు ఇస్తారు. కాని మహాజ్ఞాని acharyachanakya ఇచ్చిన వివరణ చాలా ప్రసిద్ధి చెందింది. chanakya niti ప్రకారం జీవితంలో కొన్ని అంశాలు, లక్షణాలు ఉంటే వారే అదృష్టవంతులు. అవి భూమ్మీదే స్వర్గం చూసినంత హాయిని ఇస్తాయి. జీవితాన్ని ఆస్వాదించే అవకాశం కల్పిస్తాయి. ఇంతకీ ఒక మనిషిని నిజంగా అదృష్టవంతుడిని చేసే ఆ అంశాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. డబ్బు. డబ్బు ఉండటం గొప్ప అదృష్టాలలో ఒకటి అని chanakya చెప్పాడు. మీరు ఆర్థికంగా నిలదొక్కుని మీ సంపదను తెలివిగా ఉపయోగిస్తే మిమ్మల్ని మీరు అదృష్టవంతులుగా భావించవచ్చు. కానీ నిజమైన అదృష్టం డబ్బు సంపాదించడంలో మాత్రమే కాదు, దాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడంలోనూ ఉంది. దానం చేసేవారు, ఇతరులకు సహాయం చేసేవారు వచ్చే జన్మలో ఈ పుణ్యఫలం అనుభవిస్తారు. అందుకే డబ్బు సంపాదించడంతో పాటు మంచి పనులు చేయాలి అని chanakya niti చెబుతోంది. భార్య భర్తల మంచితనం, తెలివైన, దయగల, మంచి గుణాలు కలిగిన మహిళ జీవిత భాగస్వామిగా దొరకడం నిజంగా వరం. ప్రేమగా అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ పొందిన వ్యక్తి చాలా అదృష్టవంతుడు. గత జన్మలో స్త్రీలను అవమానించిన వారు వైవాహిక జీవితంలో కష్టాలు ఎదుర్కొంటారని chanakya చెబుతున్నాడు. కడుపు నిండా తిండి, మంచి ఆరోగ్యం సంతోషానికి అతి పెద్ద కారణాలలో ఆహారం కూడా ఒకటి. మీకు ఎప్పుడూ మంచి ఆహారం అందుబాటులో ఉంటే మీరు అదృష్టవంతులే. అయితే ఆహారం ఉండటం మాత్రమే కాదు, దాన్ని జీర్ణించుకునే శక్తి కూడా ఉండాలి. చాలా మంది అనారోగ్యం లేదా బలహీనమైన ఆరోగ్యం కారణంగా మంచి భోజనాన్ని ఆస్వాదించలేకపోతారు. chanakya niti ప్రకారం బలమైన జీర్ణ వ్యవస్థ, మంచి ఆరోగ్యం నిజమైన అదృష్టానికి సంకేతాలు. కోరికలు. జీవితంలో అందరికీ శారీరక కోరికలు ఉంటాయి. ఇది సర్వసాధారణం. కానీ వాటికి బానిస కాకూడదు అని chanakya బోధిస్తున్నాడు. స్వీయ నియంత్రణ గల వ్యక్తి సంతోషకరమైన, స్థిరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతాడు. కోరికలకు లొంగిపోయేవారు తరచుగా పతనానికి గురవుతారు. నిజమైన అదృష్టం అంటే కోరికలు ఉండటం కాదు, వాటిని ఎలా అదుపులో పెట్టుకోవాలో తెలుసుండటం. కోరికలను జయించగలిగితే సంతోషంగా ఉంటారని చెబుతున్నాడు. దానం చేసే గుణం. చాలా మంది వద్ద ధనం ఉంటుంది, కానీ కొందరికే దానం చేసే గుణం ఉంటుంది. chanakya ప్రకారం దాతృత్వం అనేది గత జన్మలో చేసుకున్న మంచి కర్మల ఫలితం. ఇతరులకు సహాయం చేయాలనే సహజమైన కోరిక ఎవరికైతే ఉంటుందో వారు నిజంగా అదృష్టవంతులు. మీ దగ్గర లేకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నప్పుడు నలుగురికి పెట్టే గుణం గొప్పది.
ఇతరుల కష్టాలను తీర్చడంలో కూడా సంతోషం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.